రాయ్ రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగిరిస్తూ కదా రాకపోతే పన్నెండు గంటలకు నేను ఇంటికి వస్తా బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం చేతులు కట్టుకొని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడు మేము తేల్చుకుంటాం ఇది బిఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌ సిక్రెడ్ గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వో నేను బాధ్యత దేనికైనా సిద్ధమైన కొడక రా తేల్చుకుందాం రాయ్ రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఇస్తూ కదా రాకపోతే పన్నెండు గంటలకు నేను ఇంటికి వస్తా బ్రోకర్ నా కొడక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడు మేము తేల్చుకుంటాం ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వు నేను బాధించే దేనికైనా సిద్ధమైన కొడక రా తేల్చుకుందాం కైశోర్ రెడ్డి పదకొండు గంటలకి నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా రాకపోతే పన్నెండు గంటలకు నేను ఇంటికి వస్తా బ్రోకర్ నా కొడక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడ మేము తేల్చుకుంటాం ఇది బిఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వు నేను బాధించే దేనికైనా సిద్ధమైన కొడక రా తేల్చుకుందాం కైశోర్ రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా రాకపోతే పన్నెండు గంటలకు నేను ఇంటికి వస్తా బ్రోకర్ నా కొడక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసిన కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడు మేము తేల్చుకుంటాం ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వు నేను బాయించా దేనికైనా సిద్ధమైన కొడక రా తేల్చుకుందాం కైశోర్ రెడ్డి పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎరేస్తా ఉన్నాం కదా రాకపోతే పన్నెండు గంటలకి నేను ఇంటికి వస్తా బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేవు చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వు నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే వాడు మేము తేల్చుకుంటాం ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వు నేను బాధించా దేనికైనా సిద్ధమే నా కొరక రా తేల్చుకుందాం కైశోర్ రెడ్డి పదకొండు గంటలకి నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఇస్తా ఉన్నావు కదా రాకపోతే పన్నెండు గంటలకి నేను ఇంటికి వస్తాను బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేవు చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక నువ్వో నేను తేల్చుకుందాం రా ధైర్యం ఉంటే నా కొడక లేకపోతే నేను వస్తా నా పోలీస్ సిబ్బంది కూడా అవసరంలే వాడు మేము తేల్చుకుంటాం ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం తేల్చుకుందాం నువ్వో నేను బాన్ దేనికైనా సిద్ధమైన కొడక రా తేల్చుకుందాం